తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకం వేగవంతమవుతోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో మండల వ్యాప్తంగా ఉన్న రెండు వందల ఎనభై మంది లబ్ధిదారులకు రామ్దాస్ నాయక్ పట్టాలను పంపిణీ చేశారు. పట్టాల పంపిణీకి వచ్చిన ఆయనకు మహిళలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. గిరిజన సాంప్రదాయ నృత్యాలతో డప్పు వాయిద్యాలతో సభా వేదిక వద్దకు తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా లబ్ధిదారులను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈరోజు చాలా ఆనందంగా ఉందని, పెద్ద ఎత్తున మహిళలు పట్టాల పంపిణీ కార్యక్రమానికి రావడం కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉన్న మమకారమే అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న పథకాలను లబ్ధిదారులకు మరోసారి గుర్తు చేశారు. మహాలక్ష్మి, గృహజ్యోతి, రుణమాఫీ, ఇందిరమ్మ ఇండ్లను ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారం అమలు చేసుకుంటూ వెళ్తుందని అన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులు కుప్పలుగా చేసి గత ప్రభుత్వంలో సర్పంచ్లుగా పనిచేసిన వారికి బిల్లులు చెల్లించకుండా ఫామ్ హౌస్లో కూర్చొని కాలక్షేపం చేస్తూ వారి అప్పులు ఎవరు తీర్చాలని అన్నారు. జూలూరుపాడు మండలానికి తాను ఎంతో రుణపడి ఉంటానని, రైతులకు గోదావరి జలాలను ఇచ్చిన ఘనత తనకే దక్కుతుందని అన్నారు. మండల వ్యాప్తంగా ఉన్న పెద్ద సమస్య మార్కెట్ యార్డ్ను ఎట్టి పరిస్థితుల్లో మాట ఇచ్చిన ప్రకారం శాశ్వత మార్కెట్గా తీర్చిదిద్దుతానని, ఈ విషయంలో రైతులు కానీ హమాలీలు కానీ ఎలాంటి అనుమానాలు పడాల్సిన అవసరం లేదని అన్నారు.
గారికి, మంగిలాల్ గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ మరియు విశేషంగా ప్రతి గ్రామం నుంచి వచ్చిన లబ్ధిదారులకి మరియు అభిమానులందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మంగిలాల్
ప్రాజెక్టు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తాం, నాకైతే తెలియదు నలభై ఐదు సంవత్సరాల సంగతి. కానీ వైరా ప్రాజెక్టులో గతంలో ఎప్పుడు ఎండాకాలం వస్తే నాలుగు అడుగులు, ఐదు అడుగులు, ఆరు అడుగులు, ఐదు అడుగుల కంటే ఎక్కువ ఉండేది.
తర్వాత వచ్చారమ్మా భూమిక లలిత లైన్లో ఉండాల. చింతల తండాల తర్వాత సునీత ఇట్లండి చేయొద్దండి. వచ్చారమ్మా. రామకళ వస్తుందమ్మా, రామకళ చేయెత్తాల. రామకళ వస్తుంటే చేయెత్తాల. రేణుక రామకళ వచ్చిందమ్మా. రామకళ చేయెత్తాల, రావాలి, ముందుకు రావాలి. ఏ పెదవీర సాహెబ్ గురువాల తండారా? జూలూరుపాడు కల్లో హరివాసు
ఎండిఓ గారు
ఉన్నారా?
అట్లే ఉండు, అట్లే ఉండు.
పుణ్యతూరు నుంచి.
పెద్ద మనుషులు ఆ పంచాయతీ దగ్గర నుండి పడాపడ్డ ఈ ప్రాజెక్టు కాలువని ఉపయోగంలో తేవాలని చెప్పిన ఉద్దేశంతో నేను గోదావరిలో వైజాగ్ ప్రాజెక్టు తీసుకెళ్తే దాని తర్వాత నీరు మొదలుపెట్టి వచ్చాను. నీళ్లు కాలువ దొక్కటమైంది. ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేనో తారీఖున మోటార్ ఆన్ చేసి వచ్చిండు. తుమ్మలాశ్వరరావు గారు మనం అందరం కలిసి ఈ కార్యక్రమానికి వచ్చిన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు అక్కలు సోదరులకు మీకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తాము. నిలబడ్డ మన రైతులకి, కాంగ్రెస్ పార్టీ అభిమానులకి ఇంత పెద్ద మొత్తంలో వచ్చి హాల్ నిండిపోయింది. కుర్చీలు లేక బయట ఉన్న రైతులకి, కాంగ్రెస్ పార్టీ అభిమానులకి, ఇందిరమ్మ రాజ్యం అభిమానులకి అందరికీ కూడా, బయట వాళ్ళందరికీ కూడా పేరు పేరు నమస్కారం. అది వాళ్ళు వచ్చిన ఎందుకు ఆయన కూడా నమస్కారం.